అధికార మత్తు ఇంకే మత్తు
అంటే అధికార మత్తు అంటే బిఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కదా, కృష్ణారావు అధికార మత్తులో ఎలా ఉన్నట్టు?
అక్రమంగా అడ్డదారిలో సంపాదించిన ధనంతో ఇక్కడ ఒక ఏమంటారు దొడ్డిదారిన స్నేహం నడుస్తూ ఉంది అది అనేదానికి దానికి నిదర్శనం.
అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ తో పొత్తు.
వంద శాతం మా కాంగ్రెస్తో మిలాఖత్ అయి ఉన్నాడు, ఈ ప్రభుత్వంతో మిలాఖత్ అయి ఉన్నాడు, యంత్రాంగం అందుకని ఆయన మాట వింటుంది. మిగతా చోట్ల బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులకు కనీసం రక్షణ కల్పించలేని పరిస్థితిలో ఉన్న యంత్రాంగం ఈయన ప్రజా సమస్యలు మాట్లాడడానికి పోయిన ప్రజల మీద, ప్రజా ప్రతినిధి ప్రజా నాయకుల మీద ఎట్లా జులుం ప్రదర్శిస్తాడు చెప్పండి? ఏ ఏ అధికారంతో, ఏ ధైర్యంతో చేస్తాడు? అధికార మతం కాకపోతే, అధికార అది చూడ చూపెట్టకపోతే, అంటే వాళ్ళ మిలాఖత్ కాకపోతే ఈయన రహస్య స్నేహితుడు, అది కనపడతా ఉంది కదా మనకు స్పష్టంగా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి రహస్య స్నేహితుడు ఆయన. మరి బీఆర్ఎస్ వాళ్లకు ఎందుకు కనువిప్పు కలగడం లేదో ఇవాళ ఆయన మాట్లాడింది నేను అనుకుంటున్నా చాలా మందికి కవిత తిట్టారు అనేటువంటి దాంట్లో తాత్కాలిక శునకానందం పొందుతున్న నాయకులారా, మీ పార్టీని బలంగా తిట్టిండు ఆయన, మీ పార్టీలో ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు చేసిండు ఆయన. తర్వాత అసలు ఈ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు ఇక్కడ ఆత్మగౌరవాన్ని, తర్వాత ఇక్కడ అస్తిత్వ పోరాటం నడిపిన ఒక నాయకురాల మీద మాట్లాడుతున్న సందర్భం లోపల మీ అధ్యక్షుడి మీద కూడా ఆయన అడగోలుగా మాట్లాడినాడు. ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకొని మా మా వైపు చూసి వెకిల్ నవ్వు నవ్వుతున్నారు. మిమ్మల్ని చూసే జాలేస్తుంది. ఇప్పటికైనా ఆయన మీద చర్యలు తీసుకొని కనీసం మీ చిత్తశుద్ధిని చూపించండి, ఇంకొక నాయకుడు ఇట్లా ఉండకూడదు అనేటటువంటి క్రమశిక్షణ నేర్పే ప్రయత్నం చేయండి.
ఇవాళ జాగృతి అధ్యక్షురాలు కవిత గారి మీద ఆరోపణలో భాగంగా లిక్కర్ రాని అని లిక్కర్ అమ్ముకునే దానివి నీ వల్లనే నిజామాబాద్ జిల్లా ఇదంతా ఎమ్మెల్యేలు ఓడిపోయారని చెప్తుండ్రు. ఒకప్పుడు సీఎం కేసీఆర్ గారే నా కూతురు ఎలాంటి తప్పు చేయలేదని చెప్పారు. దీని మీద మీ సమాధానం?
ఇది ప్రజలు నిశితంగా గమనిస్తుంటారు ప్రతి విషయాన్ని కూడా. ప్రజలకు చాలా విషయాలు తెలుసు. ఇది ఉద్యమ గడ్డ, ఉద్యమ నేల, ఇక్కడ చాలా చైతన్యం ఉంటుంది. కొన్ని ఊరికైనా బురదగా మీద పడేసి ఆరోపణలు చేసేటటువంటి సంస్కృతి కొంత రాజకీయాల్లో ఉంటుంది. అదే రకంగా కవితక్క మీద ఆ రకమైన ఆరోపణలు చేశారు. కానీ నిజాలేంటో నిగ్గు తెలిసేటటువంటి పరిస్థితి వచ్చింది. తర్వాత కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చింది. రేపు విచారణలో కూడా తప్పకుండా అసలు విషయాలు ఏంటో తెలుస్తాయి. అప్పుడు వీళ్ళు తలకాయలు తీసుకుపోయి ఎక్కడ పెట్టుకుంటారో ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈయన పాపం ఇంకా నేను చెప్తున్నా కదా, అధికార మత్తు, ఆ మదం ఏమంటారు అవినీతి సొమ్ము మత్తులో ఉన్నాడు ఆయన. ఆ మత్తులో తూలుతూ మాట్లాడుతున్నాడు ఆయన. దానికి సంబంధించి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న దానికి కనీసం అంటే కనీసం కూడా ఒక స్పష్టమైనటువంటి సమాధానం చెప్పలేకపోయింది సమస్యల మీద. అరే స్కూల్ ఎందుకు లేదా బాబు నీ దగ్గర? ఈ స్కూల్ అవస్థలో ఉంది, ఎందుకున్నది? నీ బిడ్డల్ని ఇక్కడ పంపించగలుగుతావా ప్రశ్నించింది తప్ప, ఈ హాస్పిటల్ ఎందుకు ఇంత దరిద్రంగా ఉన్నది, అధ్వానంగా ఈ పరిస్థితులు ఎందుకున్నాయి, నీ నీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఈ హాస్పిటల్కి వచ్చి చికిత్స పొందుతారా? నీకు ఒక న్యాయం, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఒక న్యాయమా? తర్వాత నువ్వు కుంటలు కబ్జా చేసినావు, నాలాలు కబ్జాలు చేసినావు, హౌసింగ్ బోర్డు నుంచి అల్లంపూర్ దాకా నువ్వు చేసినటువంటి కబ్జాలు ఇట్లా ఉన్నాయి, నీకు బాధితుల చిట్టా పెరుగుతుంది. ఇది నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజా సంక్షేమం చూడవా బాబు, వీటి జోలికి ఎందుకు పోతున్నావు అని ప్రశ్నించింది. దానికి నేను చెయ్యలేదు, లేకపోతే నేను ఇక్కడ ఏం చేయలేదని నువ్వు నీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. నువ్వు ఎదురు దాడి దిగుతా నా చేతిలో పిచ్చోడి చేతిలో రాయిలాగా ఆయనకు అధికారం ఉన్నట్టు కనపడతా ఉన్నది.
కవిత గారు చేసిన అడ్రస్ చేసిన సమస్యలు ఏవి?
కవిత గారు మొదటి నుంచి కూడా ప్రజా సమస్యలు తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించమని అడుగుతా ఉన్నారు. సమస్య ఎక్కడుంటే అక్కడ ఉండి ఆ సమస్యని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నారు. దానికి పరిష్కార మార్గం ఎవరైతే పరిష్కరించాలో అటు ప్రభుత్వం, అక్కడున్న ప్రజాప్రతినిధి ప్రశ్నిస్తూ ఉన్నారు. అది కూడా ప్రజల తరపు నుంచి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నించేటటువంటి దాన్ని సమాధానం చెప్పేటటువంటి ధైర్యం లేక ఆయన చేసినటువంటి తప్పిదాలని కప్పిపుచ్చుకునేటటువంటి భాగంగా ఆరోపణలకు దిగడం మొదలుపెట్టాడు. నేను ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎవరి అభిప్రాయాన్ని చెప్పవచ్చు, కానీ ఆయన మాట్లాడిన దాంట్లో వ్యక్తిగత ఆరోపణలు దిగినాడు. ఈయన ఏదో శుద్ధపూస అయినట్టు, ఈయన చాలా నిజాయితీగా వచ్చినట్టు, అట్టపెట్టెల కంపెనీ కానించి ఇలా నోట్ల కట్టల దాకా ఎదిగిన పరిస్థితి ప్రజలందరికీ తెలుసు. ఎవరైనా కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు అవకాశాలు వస్తాయి, దాన్ని నిలబెట్టుకొని నేను కొంచెం నిబరంగా ఉండాలి. కానీ ఇట్లా మిరిసి పాటలు మిడిసి పాటలు పడితే ప్రజలు సమయం చూసి కర్రు కాల్చి వాత పెడతారు.
ఇదే కూకట్పల్లిలో హైడ్రా పేరుతో కూల్చివేత జరిగినప్పుడు ఒక మహిళ కూడా చనిపోయింది కదా, ఆ విషయంపై మీరేమంటారు?
ఒక మహిళ మాత్రమే కాదు బ్రదర్, అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో అరకొర వసతులు ఉండడం, అక్కడ ఉన్నటువంటి జనాభాకు తగినటువంటి పద్ధతిలో కూడా ఆసుపత్రి లేకపోవడం వల్ల కూడా ఒక బిడ్డను ప్రసవించే క్రమంలో ఒక ఆడబిడ్డ చనిపోయింది. నైతిక బాధ్యత వహించి ఆయన నిజంగా చిత్తశుద్ధిని రాజీనామా చేయాలి. చేతగాని ప్రజాప్రతినిధులు ఆయనకి చేతకాలేదన్నమాట. ప్రజలకు సేవ చేయాలనేటువంటి అంశంలో చేస్తానని చెప్పి వచ్చి ప్రజలు అటువంటి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చినప్పుడు అసలు ఆయన ప్రజాప్రతినిధిగా అర్హుడే కాడు. ఎందుకంటే ఆయన బాధ్యతారహితంగా వ్యవహరించింది కదా, ఆయన బాధ్యత కదా అక్కడ చూడాల్సిన ఆయన బాధ్యత కదా, చూడకుండా వ్యవహరించినాడు. రెండవది, హైడ్రాకు సంబంధించిన సందర్భంలో జరిగిన దాన్ని కూడా పూర్తిగా ఆయనది బాధ్యత. ఇక్కడ విచిత్రమైన విషయం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఉన్న చోట ఎక్కడ ఇబ్బంది లేదు. కానీ ఈయన టీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు, పోలీసుల బలగం మొత్తం ఇక్కడ జాగృతి కార్యకర్తల మీదకి ఏదైనా సమస్య ఉందని వెళ్ళే వాళ్ళ మీద కూసుగొలుపుతుంటాడు. నిన్న ప్రత్యక్షంగా జరిగింది కూకట్పల్లిలో, మా కార్యకర్తల మీద ప్రజల ప్రజలు వెళ్ళి అక్కను ఆదరిస్తూ ఉంటే ఆదరణ చూసి ఓర్వలేక పోలీసులను ఊసుగొలిపినాడు, బ్యానర్లు చింపే ప్రయత్నం చేసినాడు, దాడికి దిగేటట్టు ప్రయత్నం చేసినారు, మైకులు ఆపిచ్చే ప్రయత్నం చేసినారు, ప్రజలు వచ్చి కలిసి విషయం చెప్తాం వినతి పత్రాలంటే వాళ్ళని బెదిరించడానికి ప్రయత్నం చేసినారు. ఎక్కడికైతే సమస్య ఉందో ఆ సమస్యని చూడడానికి వెళ్తుంటే ఆగ మేఘాల మీద ఇన్నేళ్లు నిద్రపోయిన వాడు ఆ అరగంట గంట సేపట్లో వెళ్ళి ఆ కాలువలలో నీళ్ళు తీయించే కార్యక్రమాలు చూడండి అని చెప్పేసి ఆగమేఘాలు. ఎందుకంత భయం మరి? ఈ భయం అంతా ప్రజల వైపు నుంచి చూడాలి. ప్రజలు ఎన్నుకుంటే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి, ప్రజలకు సేవ చేయడం, ప్రజలకు లిటరల్గా జీతగాడు. కానీ అది మైమరిచి అది మర్చిపోయి నేనేమేమి మాట్లాడినా నడుస్తుందని ఆయనకి ఎవరో స్క్రిప్ట్ ఇచ్చినారు, పాపం తెలియక మాట్లాడినాడు కొంత. ఆయన ఇంకా కొంచెం ఒక రకమైనటువంటి మత్తులో ఉన్నాడు, ఆ మత్తులో నుంచి మాట్లాడిన ఆయన.
కృష్ణారావు గారు తీసుకున్న అసలు పదాలు ఎలాంటివి, ఎందుకు అలా మాట్లాడవలసి వచ్చిందని అనుకుంటున్నారు?
ఆయన అహంకార మదంతో కొట్టుకుంటున్నాడు, తర్వాత అవినీతి సొమ్మును కూడబెట్టుకుని ఉన్నాడు. అన్నిటికంటే మించి ఈ అక్రమార్జనకు మరిగి ఉన్నాడు. తర్వాత ప్రజల సంక్షేమం, ప్రజల బాగోగుల కంటే కూడా ఆయన ప్రజాధనాన్ని దుర్వినియోగం ఎట్లా చేయొచ్చు, ప్రజాధనాన్ని ఎట్లా లూటీ చేద్దాం అనేటటువంటి కాన్సెప్ట్తోని రాజకీయాల్లోకి వచ్చి ఉన్న మనిషి అతను. ఆయన సహజ లక్షణం అది, అట్లానే మాట్లాడతాడు. అంటే ఆయనకు కళ్ళు నెత్తికెక్కినాయి. ఇప్పుడు ఎవరు పెద్దవాళ్ళ గురించి మాట్లాడితే బాగా ప్రచారంలో ఉంటానని ఒక భ్రమలో కూడా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే దురదృష్టవశాత్తు ఆయన వచ్చిన నేపథ్యం, ఆయన స్థాయి కూడా అటువంటి వ్యక్తిని ప్రజలు ఎన్నుకోవడం కూడా దురదృష్టం. ప్రజలు కొన్ని సందర్భాల్లో అవకాశాలు ఇస్తారు. అంటే మాకు ఈ వ్యక్తి సేవ చేస్తాడేమో, లేకపోతే గతంలో పనిచేసినటువంటి వ్యక్తి కంటే ఈయన మెరుగ్గా ఉంటాడేమో అనేటువంటి ఒక ఆశతో ఉంటారు. కానీ వాళ్ళ ఆశల్ని వమ్ము చేస్తూ వాళ్ళ ఆలోచనలకి విరుద్ధంగా అహంకారపూరితమైనటువంటిది, అక్రమాలతో కూడుకున్నటువంటి సంపదను పెంచుకున్నటువంటి వాడిగా ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. నేనేమంటున్నానంటే ఈ అహంకారులకు, ఈ అక్రమ పద్ధతుల్లో అడ్డదారుల్లో అధికారంలోకి వచ్చిన వాళ్లకు ఇంతకంటే ఏం భాష వస్తుంది? మనం ఏం చెప్పగలం? వాళ్ళ భాష అంత ఉంటుంది, ఆయన ఆయన నైజమే అట్లా ఉంటుంది.
ఇవాళ కవిత గారు మంత్రి పదవి అమ్ముకున్నారు అన్నారు. ఎవరిని అమ్ముకున్నారని మీరు?
అంటే నాకు బాగా జాలేస్తుంది. భారత భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి అగ్రనాయకుల దగ్గర నుంచి మొత్తం ఆ నాయకత్వాన్ని చూస్తుంటే నాకు జాలేస్తూ ఉంది. ఇవాళ ఆయన మాట్లాడుతున్న మాట కాదు, కొంతమంది గతంలో కూడా ఒకళ్ళిద్దరు పాపం తెలిసి తెలియక మాట్లాడుతున్నారు, లేదంటే ఎవరో చెప్తే మాట్లాడిస్తున్నారు, మాట్లాడిస్తే మాట్లాడుతున్నారో తెలియదు. కానీ ఆయన మంత్రి పదవిని అమ్ముడు పోయిందని అంటే, అమ్ముడు పోయిందంటే కొన్నది ఎవరు? ఒకటి అమ్ముందంటే ఎవరికి అమ్మిండ్రు? తర్వాత ఆ డబ్బు తీసుకున్నది ఎవరు? టీఆర్ఎస్ పార్టీలోనే కదా. మరి ఒకవేళ అట్లుంటే కనుక ఆయన అదే పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ నాయకులను, ఆ పార్టీలో ఉన్నటువంటి అగ్రనాయకుడిని ఆయన ఆరోపణలు చేస్తా ఉన్నాడు. నేను అంటా ఉన్నా, కనీసం ప్రజల వైపు నుంచి ఆలోచించి ఆయన మాట్లాడుతున్న తీరుకు, ఆయన వ్యవహార శైలిని మీరు గమనించిన వాళ్ళుగా ముందు ఆయన మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత కవితక్క గురించి మాట్లాడే అర్హత కానీ ఆ హక్కు కానీ ఆయనకు లేదు. కవితక్క ప్రజా జీవితంలో నిలబడి కొట్లాడుతున్నటువంటి ఒక ధీరోదాత్తమైనటువంటి మహిళ. ఈయన ఫామ్ హౌస్కు పరిమితమైనటువంటి మనిషి. తర్వాత ఈయనకు చాలా టైమింగ్స్ ఉంటాయి. ఒక ప్రజాప్రతినిధి అనుకోబడి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి ప్రజలకి. నేను ఈ సమయంలో వస్తేనే కలుస్తా, ఫలానా సమయంలో వస్తే కలవనని అక్కడ ఆంక్షలు ఉంటాయి. ఆయన ఏడు గంటల తర్వాత దొరకడు మనుషులకి. ఇక్కడ ఏమైపోయినా లేదు. మీరు ఎప్పుడైనా, నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నా బ్రదర్, మీరు ఎప్పుడైనా వెళ్ళి అలా క్యాంప్ కార్యాలయంలో ఒక రోజు మొత్తం ఉండండి. ఆయన ఏడు గంటల తర్వాత కనపడితే నా దగ్గరకు వచ్చి మాట్లాడండి.